Hi friends, good morning. ఈరోజు నేను మార్నింగ్ వాకింగ్ టైం చూస్తున్నారా, సిక్స్ టెన్ అయింది, ఆరు గంటల పది నిమిషాలు. ఇప్పుడు బయలుదేరుతున్నాను. మీకు చూపిస్తాను ఎంత నేను వాక్ చేస్తానని. అందుకే మీకు ఫస్ట్లో వాచ్ చూపిస్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను వాకింగ్. చూడండి, జీరో ఉంది టోటల్ మూవ్స్, అన్నీ జీరో ఉన్నాయి క్యాలరీస్. ఇప్పుడు టైం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఇంటిని తలుపేసేసి లాక్ చేసుకొని వాకింగ్ చేసే పోతాను. నేను చూపిస్తాను ఎక్కడికి పోతానని, నేను వాకింగ్ చేసేది ఆ ఏరియాలో పార్క్ అంతా. మీరు ఈరోజు మీరు కూడా నాతో వచ్చేయండి, మీకు కూడా మోటివేషన్గా ఉంటుంది. మీరు ఎవరైనా వాకింగ్ చేయాలనుకునే వాళ్ళు వెంటనే స్టార్ట్ చేసేయండి. ఒకరోజు బద్ధకంగా ఉంటుంది, తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. రోజు చేస్తే మనం కూడా కొంచెం యాక్టివ్గా ఉంటాము, లేకపోతే మజ్జ అయిపోతాము. ఇంట్లో నడిచింది ఎంత నడిచినా, ఇంట్లో ఎంత పని చేసినా లెక్కకు రాదు. మనం వాకింగ్ చేయాలండి. ఇంకా అంతా నేను వేసేసుకొని ఈ ఇంటి నుంచి స్టార్ట్ అయినాను. ఇప్పుడు మీకు ఎన్ని స్టెప్స్ నడుస్తాను, రోడ్డు ఎలా ఉంది అంతా చూడండి నాతో పాటు మీరు కూడా. ఆరు గంటలకే పోతాను, ఐదున్నరకు లేచి నేను రెడీ అయిపోయే లోపల ఆరు గంటలు అయిపోతుంది. ఆరు పదైంది. ఈరోజు కొంచెం వీడియో తీసుకుంటూ అన్ని కెమెరా పట్టుకొని, నాకు బయట వీడియో తీయాలంటే అలవాటు లేదు, అలాగే కొంచెం కొంచెం చూపిస్తూ పోయాను. ఎక్కడ జనం లేరంటే అక్కడ వీడియోలు తీసుకుంటూ వచ్చినాను. ఇది చూడండి, అర్ధం సగం కొంచెం కొంచెం అక్కడక్కడ క్లిప్స్ జా పెడుతున్నాను. అలాగే వాకింగ్ చేసుకొని నేను వచ్చేటప్పుడు ఏమేమన్నా ఇంటికి తగ్గ కావాల్సిన మార్నింగ్ మనకి వెజిటేబుల్స్ ఏమైనా కావాలంటే కూడా అప్పుడే తీసుకొని వచ్చేయచ్చు. మనకి ఎన్నో పనులు అయితే మార్నింగ్ లేయడం వల్ల. పిల్లలకి లంచ్ బాక్స్లు అట్లా ఉన్నాయంటే వాళ్ళు స్కూల్కి పోయిన తర్వాత కూడా మీరు వన్ అవర్ వాకింగ్ చేయండి. ఎయిట్ నుంచి కూడా చేయొచ్చు, ఏం పర్వాలే. మార్నింగ్ చూడండి సిక్స్ థర్టీ కూడా కాదు, ఇంకా ఆరున్నర కూడా కాలేదు. అంతలో స్కూల్ బస్సెస్, క్యాబ్లు అన్నీ తిరుగుతూ ఉంటాయి. చాలా రష్ అయిపోతుంది. నేను ఇక్కడ మెయిన్ రోడ్డుకి వచ్చినాను, ఇంకా ఇంటి నుంచి మెయిన్ రోడ్లో పోతున్నాను. వెజిటేబుల్స్ అన్నీ తీసినారు అప్పుడు, అన్ని కాయగూరలు అంగళ్ళు, ఆకుకూరలు, సో ట్రెండ్స్ కూడా ఉంది కదా, అన్నీ క్లోజ్ ఉన్నాయి పెద్ద పెద్ద షాప్స్. ఈ పాలవి అన్నీ ఇప్పుడు పద్దన్నే తీస్తూ ఉన్నారు. స్కూల్ బస్సులు ఎన్ని వస్తాయంటే ఎన్ని స్కూల్స్ ఉన్నాయనిపిస్తుంది, అన్ని స్కూల్ బస్సులు వస్తూనే ఉంటాయి. షాప్స్ ఇవి పాలు అమ్మేవి, కిరాణా కొట్లు అన్నీ చిన్న చిన్నవి తీసినారు. మనం పార్క్ దగ్గర దగ్గరలో వచ్చేసినాము. నేను ఎన్ని స్టెప్స్ అయింది మా ఇంటి నుంచి పార్క్కి ఎన్ని స్టెప్స్ అయింది అనేది కూడా మీకు అక్కడ పోయినాక వాచ్ చూపిస్తాను. ఫార్టీ మినిట్స్ అవుతుంది వాకింగ్ చేసుకొని పోతే.
అందరూ ఆఫీస్కి పోయే వాళ్ళు ప్రతి ఒక్కరు బెంగళూరులో చాలా ఆరుగా ఐదు గంటల నుంచే స్టార్ట్ అయిపోతాయి. సిటీ సిటీ బస్సులు కూడా అంతే అండి, నాలుగు నాలుగు నాలుగున్నరకంతా స్టార్ట్ అయిపోతాయి. చూడండి అన్నీ అందరు పోతున్నారు కదా. నేను ఎక్కడ జనం లేరంటే అక్కడ కొంచెం కొంచెం క్లిప్పింగ్ తీస్తున్నాను. ఇక్కడ మీనాక్షి అమ్మవారి గుడి కూడా ఉంది, పక్కనే ఉంది, పార్క్ పక్కనే. మీ లోపల విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అలాగే మీనాక్షి అమ్మవారు ఉన్నారు. ఇది మీనాక్షి సుందరేశ్వర టెంపుల్ అని. దాని పక్కనే రావి చెట్టు, అలాగే నాగల కట్ట కూడా ఉంది. అందరూ పూజలు చేసుకుంటారు. ఇంకా గుడి కూడా తీయలేదు, లేట్గా తీస్తారు, ఏడు గంటలకు తీసేది వాళ్ళు. నేను వచ్చేటప్పుడు తీస్తారు. ఇది నేను పొద్దున్న పోయేటప్పుడు కదా. ఇంకా చూడండి పక్కనే పార్క్ అంటుంది కదా, పక్కనే లోపల సైడ్ అది. నేను ఇట్లా పోయి గేట్ ముందర ఫ్రంట్ ఉంటుంది గేటు, అక్కడ చూపిస్తుంది. ఇది ఫ్రంట్ వచ్చినాము, రాసినారు చూడండి ఇకో పార్క్ అని, వెంగయ్యనకెరే ఇకో పార్క్ అని. ఇది ఎంట్రన్స్, ఇక్కడ నుంచి చేయొచ్చు. నేను ఇంటి నుంచి వచ్చినప్పుడు జీరో ఉండింది కదా, ఫార్టీ వన్ మినిట్స్ అయింది, three thousand four twenty two steps నడిచినాను. అలాగే one fifty seven calories burn అయింది ఇక్కడ వరకు వస్తే. ఇప్పుడు లోపల నుంచి చూపిస్తాను మీకు లోపల ఎట్లుంది, కొంచెం కొంచెం క్లిప్పింగ్లు చూపిస్తాను. పెద్ద రౌండ్ అండి ఇది పార్క్. నేను ఇక్కడ లోపల వచ్చిన తర్వాత కూడా మూడు రౌండ్లు కొడతాను పార్క్ని. మూడు రౌండ్లు కొట్టిన తర్వాత మళ్ళీ ఎక్సర్సైజ్వి ఉన్నాయి అవి చూపిస్తాను, అక్కడ కూడా ఎక్సర్సైజ్ చేస్తాను. ఇదే పార్క్ నేను వచ్చేది, ప్రతిరోజు ఇక్కడికే వచ్చేది. వారంలో ఒకసారి రెండుసార్లు మిస్ అవుతుంది కానీ రోజు వస్తాను. ఎప్పుడైనా ఇంట్లో పని ఉంది అనుకున్నప్పుడు రాను, పని లేకుంటే రోజు వస్తాను. ఎప్పుడో గురువారం అట్లా పూజ ఉంటుంది కదా ఇంట్లో క్లీనింగ్ అంతా, అప్పుడు రాను. మిగతా రోజు అంతా నేను వాకింగ్ చేసుకొని వస్తాను. చూడు స్టోన్ బెంచెస్, అక్కడక్కడ బెంచ్లు కూడా ఇట్లుంటాయి మనవి. మనం ఎక్కడైనా అలసిపోయినట్లయితే పది అడుగులకు ఒకటి పంప్ చేసినారు, అంతా బాగుంది. ఏమంటే క్లీన్గా మెయింటైన్ చేయలేదు. అక్కడ ఇల్లు కట్టించి వాళ్ళని పెట్టినా కూడా మనుషులు ఎవరు అడిగేవాళ్ళు లేరు, మెయింటైన్ సరిగ్గా చేయలేదు. పార్క్ ఏం బాగుంది. అంత ఇలా చేసుకుంటూ పోతుండే చాలామంది చేస్తున్నారు. నేను ఎక్కడ జనం లేరంటే అక్కడ వీడియో తీసినా అని చెప్పినాను కదా. సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు చూడండి ఇప్పుడిప్పుడే. నేను ఒక రౌండ్ ఫుల్ కొట్టేసి ఇక్కడ మళ్ళీ గేట్ వరకు వచ్చినాను. ఇక్కడికి ఒక రౌండ్ అయిపోయింది నాకు. నెక్స్ట్ ఇంకొక రౌండ్, అలాగే ఇంకో రౌండ్ పోతున్నాను. మొత్తం ఒక రౌండ్ కొట్టే లోపల ఎయిట్ హండ్రెడ్ స్టెప్స్ అయితే నాకు కరెక్ట్ కౌంట్ చేసి చూసినాను నేను వాచ్లో. ఎయిట్ హండ్రెడ్ స్టెప్స్కి ఒక రౌండ్ అవుతుంది. అట్లా మూడు రౌండ్లు కొడతాను ఇక్కడ ఫుల్గా వాక్. చాలా జనం వచ్చింటారు, ప్రతి ఒక్కరు మార్నింగ్ వచ్చేస్తారు. ఇంకా ఐదున్నరకే వస్తారు. నేను ఆరు పదహైదు ఆరు నలభై అవుతుంది నాకు అక్కడ పోయే లోపల. ఆరు గంటలు ఇండ్లు ఇడవదు, ఇండ్లు ఇడిస్తే మనం కరెక్ట్ పార్క్కి పోయి ఫార్టీ మినిట్స్ అవుతుంది. బాగుంది చూడండి, చుట్టూ బాగా మంచి వాతావరణం, మార్నింగ్ మార్నింగ్ బాగుంటుంది. కింద కూడా కాస్త ఊడ్చి బాగా పెట్టింటే క్లీన్గా ఇంకా బాగుండేది. పార్క్ అంతా మెయింటైన్ లేదు.
మీరు ఎవరైనా వాకింగ్ చేయాలంటే మంచి షూలు వేసుకోండి, కంఫర్టబుల్ షూలు వేసుకొని వాకింగ్ చేయండి. అప్పుడే మనకి కాలు నొప్పులు ఏమీ రావు, బాగుంటాయి. మెడయాల నొప్పులు వస్తాయి కదా వెనకాల, అవి కూడా రాకుండా మనం హ్యాపీగా వాక్ చేసుకోవచ్చు. అక్కడక్కడ ఇట్లా సైడ్లో కూడా వా ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకునేకి అంతా ఇచ్చినారు. ఇక్కడ కూర్చొని మనము ప్రాణాయామ ఏమైనా యోగాలు కూడా చేసుకోవచ్చు ఇందులో. చూడండి, నా five thousand three seventy five steps, two forty seven calories burn చేశాను. అయిపోయింది అది వాకింగ్ అంతా. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకుంటాను మొత్తము. నేను ఎక్సర్సైజ్ చేస్తాడు వీడియో తీసే కాలేదు, అందుకే మళ్ళీ నేను అంతా నాది అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇన్ని మిషనరీస్ ఉంటే మొత్తం సైక్లింగు ఇవన్నీ చేస్తాను నేను. చూడండి, అందరూ చేస్తున్నారు కదా, ఎక్కువ లేడీసే వస్తారు మార్నింగ్. అయిపోయింది అది ఎక్సర్సైజ్ కూడా అయిన తర్వాత మళ్ళీ టైం చూపించి బయటికి వస్తుంది. ఎన్ని వెహికల్స్ అండి, అక్కడ స్టార్టింగ్ నుంచి చూడండి అంతవరకు వెహికల్స్. అందరూ టూ వీలర్లో వచ్చి అక్కడ నిలబెట్టి వాకింగ్ చేసుకొని పోతారు. నేను వచ్చేటప్పుడు నాకేమైనా ఇంటికి కావాల్సిన పాలు, పెరుగు, పూలు అన్నీ తీసుకొని వచ్చేస్తాను మార్నింగ్ మార్నింగే. అందుకే కొంచెం క్లిప్పింగ్లు తీస్తుంది ఇక్కడ. నేను ఈరోజు దోశ బ్యాటర్ తీసుకు, ఎప్పుడు నేను ఇంట్లోనే చేసేది, ఈరోజు ట్రయల్ చేద్దాం ఎట్లుంటుందో అని ఐడి వాళ్ళది దోశ బ్యాటర్ తీసుకున్నాను. ఎలా వస్తుందో అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. తీసుకుంటున్నాను. ఇంకా ఇంకొక దగ్గర వచ్చి టమాటాలు తీసుకుందామని వస్తే అక్కడ రేట్ చాలా చెప్పి చూస్తూ అసలు చాలా అంగళ్ళు ఓపెన్ అవుతాయి మార్నింగ్ మార్నింగు. మనకి ఎక్కడ తక్కువ ఉంటాయి చూసుకొని నీట్గా చేసుకొని వస్తానండి నేను. మళ్ళీ మర్చిపోకుండా ప్రతి ఒక్కటి తీసుకొస్తాను. ఇంకా రేపు కూడా గురువారము గురు పౌర్ణిమ ఉంది కదా, అందుకే పూలు కూడా ఇప్పుడే తీసుకొని వచ్చేస్తే ఇంటికి వచ్చేసానండి. వచ్చిన తర్వాత ఏమేమి తెచ్చినాను మీకు చూపిస్తున్నాను. టెంకాయలు రెండు తీసుకున్నాను, టమోటాలు, పూలు తీసుకొని అన్నీ కొన్ని కొన్ని ఏమన్నా తక్కువైనవి అన్నీ తెచ్చుకున్నాను. ఆకుకూరలు కూడా ఉన్నాయి ఇంట్లో. ఇవి పూ ఇంకా పండగ కదా, రేపు రేపు కూడా నేను గుడికి పోయేవన్నీ మీకు వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను. అక్కడ రష్ లేకుంటే తీస్తాను. ఇంట్లో పూజ, ఇంట్లో దేవుని అన్నీ ఎలా కడుక్కుంటాను అన్నీ మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. చూడండి, చిలకడ దుంప తెచ్చుకున్నాను. ఇంతే, ఇవన్నీ ఇవి కొన్ని కావాల్సిండే కదా, అవి కొన్ని తీసుకొని వచ్చినాను. ఇంకా మార్నింగ్ అన్నీ ఇవి ఎత్తి పెట్టేసుకొని ఇంట్లో పని అంతా అయిన తర్వాత టిఫిన్ దోశ పిండితో దోశ చేయాలనుకుంటున్నాను. ఎట్లా వస్తుందో చూపిస్తాను మీకు. నేను ఇంటికి వచ్చిన వచ్చిన తర్వాత ఎన్ని స్టెప్స్ అయినాయి టోటల్ స్టెప్స్ మీకు చూపిస్తాను. అంతా నడుచుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చినాను కదా. టోటల్ ఏం లేదని నేను టెన్ థౌజండ్ స్టెప్స్ చేస్తాను రోజు.
So nine thousand seven hundred and two. ఇది వా ఇది ఇట్లా వాచ్ కట్టుకుంటే మన ఈజీ అవుతుంది. Four forty seven calories burn చేసుకొని వచ్చినాను నేను. అలాగే డిస్టెన్స్ చూడండి, total distance four point nine miles. మైల్స్ని మీరు కిలోమీటర్లో కన్వర్ట్ చేసుకోండి, ఎంత అవుతుందో మీకు. ఫైవ్ మైల్స్ అనుకోండి, సెవెన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అవుతుంది అట్లా లెక్క వేసుకుంటే. మైల్స్లో ఇచ్చింటారు వాళ్ళు. ఇంకా అంతా అయిపోయింది కదా, బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేస్తున్నాను. పల్లి పచ్చడి చేసి దోశ చేసేస్తాను. మీకేం వంట ఇది ఐడియా ఉంది కదా, ఏం చూపించలేదు నేను ఏం చేసుకున్నానని ఊరికే క్లిప్పింగ్స్ పెడుతున్నాను. మీకు కూడా మోటివేషన్గా ఉంటుంది. వాకింగ్ చేయాలనుకుని కంపల్సరీ స్టార్ట్ చేయండి. హెల్త్ చాలా బాగుంటుంది. మీకే రెండు రోజుల డిఫరెన్స్ తెలుస్తుంది. మీకు ఎంత అయితే అంత చేయండి, తక్కువే చేసి మళ్ళీ ఎక్కించుకోండి. కొంచెం కొంచెమే నడచండి కొన్ని రోజులు. మన బాడీలో పార్ట్స్ అన్నీ యాక్టివ్గా ఉంటాయి, బాగుంటుంది. నేను కూడా త్రీ మంత్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నాను. ఎప్పుడో ఏమైనా ఇంట్లో పనులు ఉంటే మాత్రం అప్పుడప్పుడు స్కిప్ చేసుకోవచ్చు. వారంలో అట్లీస్ట్ ఫైవ్ డేస్ అయినా చేయండి, మీకు అందరికీ బాగుంటుంది. అయిపోయిందండి, చట్నీ కూడా అయిపోయింది. దోశ బ్యాటర్ చూపిస్తున్నాను చూడండి, ఇట్లుంది. నేను ఇంకేం వాటర్ ఏం వేయలేదు, ఈ మాత్రం ఉంది. నేను ఎప్పుడు తేలేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి, బాగుంటుందో లేదో. నాకేమో సోడా పొడి వేసినారు అనిపించింది చేసేటప్పుడు, కొంచెం చాలా ఎర్రగా అవుతుండేవి. ఇడ్లీ కూడా చేసుకోవచ్చు, నేను దోశ చేస్తున్నాను. బాగా వస్తాయి, వచ్చాకేం బాగా వచ్చినాయి, మెత్తగా బాగుండే. ఎప్పుడన్నా ఎమర్జెన్సీకి మనం బియ్యం నానేసేది మర్చిపోతే తెచ్చుకోవచ్చు. ఒక కేజీ సెవెంటీ రూపీస్ పడింది ప్యాకెట్ అది. నేను డబ్బులు అన్నిటికీ ఎందుకు చెప్తూ ఉంటానంటే, నేను వేరే యూట్యూబ్లు చూస్తాడు, వీళ్ళు రేట్ చెప్తే బాగుండే అనిపిస్తుంది. ఎందుకంటే మనము తెచ్చుకునేటప్పుడు ఐడియా ఉంటుంది కదా అని. అందుకే నేను రేట్స్ చెప్తూ ఉంటాను, ఎవరికైనా యూజ్ అవుతుంది తెలియని వాళ్ళకి అని. అంతే, ఇంకేం లేదు. ఇంతే అండి, టిఫిన్ అయిపోయి, నా వాకింగ్ అయిపోయి, వన్ డే నాది బ్రేక్ఫాస్ట్ వరకు. మీరు కూడా వాక్ చేయండి. Thanks for watching.